ఇప్పుడు ఉన్న చాలా మంది అంబేద్కర్ గారిని రిజర్వేషన్స్ గురించి ద్వేషిస్తున్నారు. కానీ ఆయన ఈ దేశం కోసం ఏమేం చేశారో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఏం చేశాడు? రాజ్యాంగాన్ని రాశాడు అంతే కదా. ఇప్పుడు ఆ రాజ్యాంగం కూడా పాతదైపోయింది, మళ్ళీ కొత్త రాజ్యాంగాన్ని రాయాలి అనేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ మీకు తెలుసా, అంబేద్కర్ రిజర్వేషన్స్ కాన్స్టిట్యూషన్ మాత్రమే కాదు, 1935లో ఆర్బీఐ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను స్థాపించడానికి ముఖ్య పాత్ర పోషించింది అంబేద్కర్ గారు. గాంధీ గారి సత్యాగ్రహ ఉద్యమం అందరికీ తెలుసు. కానీ దానికి 3 సంవత్సరాల ముందే అంబేద్కర్ 1927లో మహడ్ సత్యాగ్రహ ఉద్యమం చేసి దళితులకు చెరువులో నీరు తాగే హక్కు కోసం పోరాడాడు. నీరు కోసం పోరాటమా అని మనకు నవ్వు రావచ్చు. మరేం చేస్తాం చెప్పండి, ఆ కాలంలో దళితులకు నీరు తాగే అదృష్టం కూడా లేదు పబ్లిక్ వాటర్ సోర్సెస్ నుండి. అంతేకాదు, అంబేద్కర్కి ముందు కూలీలు రోజుకి 14 గంటలు ఖచ్చితంగా పనిచేయాలి. కానీ అతను 1942 నుండి 1946 వరకు లేబర్ ఇన్ the viceroy's కౌన్సిల్లో మెంబర్గా ఉన్నప్పుడు ఆ టైంని 14 గంటల నుండి 8 గంటలకు మార్చాడు. ఇప్పుడు 8 గంటల పని సమయాన్ని పాటిస్తున్నారంటే కారణం అంబేద్కర్ గారు. కొలంబియా యూనివర్సిటీ గురించి మీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆ యూనివర్సిటీలో టెక్స్ట్ బుక్గా అంబేద్కర్ గారి వెయిటింగ్ ఫర్ వీసా అనే బయోగ్రఫీ బుక్ని బోధిస్తున్నారు. ఒక భారతీయుని జీవితాన్ని అంత పెద్ద యూనివర్సిటీలో బోధిస్తున్నారంటే ఎంత గొప్ప విషయమో కదా. అంతేకాదు, లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో 8 సంవత్సరాల కోర్స్ని అంబేద్కర్ గారు కేవలం 2 సంవత్సరాల 3 నెలలకే కంప్లీట్ చేశారు. అంతేకాదు, ఈ మధ్య ఆర్టికల్ 370ని మోడీ గవర్నమెంట్ తీసేసింది అని తెలుసు. కానీ కాన్స్టిట్యూషన్ రాస్తున్నప్పుడు ఈ ఆర్టికల్ రాజ్యాంగంలో ఉండకూడదు, అది భారతీయుల యూనిటీని దెబ్బతీస్తుంది అని వాదించాడు. అంతేకాదు, అంబేద్కర్ ఏకంగా 3 సంవత్సరాల పాటు హిందూ కోడ్ బిల్ కోసం పోరాటం చేశాడు. ఈ హిందూ కోడ్ బిల్ వల్లే ఈరోజు భారత మహిళలకు తల్లిదండ్రుల ఆస్తిని పొందుకునే అవకాశం వచ్చింది. దీనివల్లే మహిళలకు విడాకుల హక్కు, భర్త చనిపోయిన ఆడవారికి మళ్లీ పెళ్లి చేసుకునే హక్కు, ఆడపిల్లలను దత్తత తీసుకోవడం, కులాంతర వివాహాలు చేసుకోవడానికి హక్కులను సంపాదించారు అంబేద్కర్ గారు. అంతేకాదు, ఈరోజు మన ఇళ్లలో కరెంటు ఉండటానికి, పొలాలలో సాగునీరు ఉండటానికి కారణం కూడా అంబేద్కరే. నిజంగా ఆశ్చర్యపోతున్నారు కదా. Damodar valley project, Bhakra Nangal dam project, the Son river valley project మరియు హిరకాడు డ్యాం ప్రాజెక్ట్ నిర్మాణాలలో కీలక పాత్ర పోషించారు అంబేద్కర్ గారు. సాగునీటి ప్రాజెక్టుల కోసం సెంట్రల్ వాటర్ కమిషన్ను స్థాపించారు. అంతేకాదు, సెంట్రల్ టెక్నికల్ పవర్ బోర్డ్ సిటిపిబిని స్థాపించింది కూడా ఆయనే. ఒకసారి మన బీజేపీ లీడర్ అయిన సుబ్రహ్మణ్యం గారు అంబేద్కర్ గారి గురించి ఏమన్నారో వినండి.
Ambedkar is an example who should be called a Maharishi or a Brahmin. He should not be called a scheduled caste because he was a scholar.
చూశారు కదా, ఇంకా ఎన్నో ఇలాంటివి మన దేశం కోసం చేశారు అంబేద్కర్ గారు. అతను ఈ దేశంలో పుట్టడం ఒక అదృష్టంగా భావించాల్సింది పోయి చాలా మంది ఆయనను అవమానిస్తున్నారు. చరిత్ర తెలిసిన వారికి మాత్రమే తెలుసు అంబేద్కర్కి మించిన దేశభక్తుడు లేడని. ఆయన కేవలం దళితుల కోసమే పోరాడలేదు, ఆయన భారతీయులందరూ కలిసిమెలిసి జీవించాలి అని కోరుకున్నారు. ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు అంబేద్కర్ గారిని ద్వేషిస్తే ఇక అది మీ ఇష్టం. ఈ వీడియో ద్వారా ఎవరైనా బాధపడి ఉంటే నన్ను క్షమించండి. జై హింద్, జై భీమ్ అండ్ జై భారత్. ఈ ఛానల్లో మీకు హిస్టారికల్ వీడియోస్, అదేవిధంగా ఇన్ఫర్మేటివ్ వీడియోస్, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అన్నీ కూడా మీకు ఈ ఛానల్లో దొరుకుతాయి. కాబట్టి నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా ఉండటానికి ఇప్పుడే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఫేస్బుక్ పేజ్లో మేము వీడియోస్ తక్కువగా పోస్ట్ చేస్తూ ఉంటాం. నేను చేసే ప్రతి వీడియో కూడా యూట్యూబ్లోనే ఫస్ట్ రిలీజ్ అవుతుంది. కాబట్టి మీరు నేను పెట్టే ఏ వీడియో కూడా మిస్ కాకుండా ఉండటానికి ఇప్పుడే కామెంట్ బాక్స్లో కనిపిస్తున్న మా యూట్యూబ్ ఛానల్ లింక్ని ఓపెన్ చేసి ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.